నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి టెట్ ఫలితాలు అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ టెట్కి సంబంధించినటువంటి వెబ్సైట్ అనేటువంటిది ఈ రకంగా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది మనకు. దీని తర్వాత మనకు ఇక్కడ చూడండి రిజల్ట్ అనేటువంటిది ఉంది, దీనిపైన క్లిక్ చేయాలి. దీనిపైన డబల్ క్లిక్ చేసిన తర్వాత మనకు ఇంటర్ఫేస్ అనేటువంటిది ఇక్కడ కనబడుతుంది. ఒకసారి చూడండి, పైన ఈ రకంగా వస్తుంది. ఇందులో మనకు జనరల్ నెంబర్ లేకుంటే హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత అప్లైడ్ ఎగ్జామ్ పేపర్ అంటే మనకు పేపర్ 1 అదే రకంగా పేపర్ 2. కాబట్టి పేపర్ 1 అంటే పేపర్ 1, పేపర్ 2 వాళ్ళైతే పేపర్ 2 అనేటువంటిది క్లిక్ చేస్తాం. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎంటర్ చేస్తాం. దాని తర్వాత ప్రొసీడ్ అనేటువంటిది క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత మనకు సంబంధించినటువంటి మార్క్స్ మనం ఎన్ని స్కోర్ చేశామనేటువంటిది ఇక్కడ కనబడుతుంది. మీరు పేపర్ 1 అయితే పేపర్ 1 ఒకసారి చూసుకోండి, పేపర్ 2 అయితే పేపర్ 2 ఒకసారి చూసుకోండి. కాబట్టి ఈ రకంగా మనకు మార్కులు రావడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇది చాలా ఈసారి అయితే చాలామంది క్వాలిఫై అయ్యారు, మంచి మార్క్స్ కూడా వచ్చాయి. కాబట్టి మీ మార్కులను తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది చాలా మంచిగా స్కోర్ అనేటువంటి చేశారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఎవరైతే మంచిగా స్కోర్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఈ మార్కులు అనేటువంటిది మనకు డిఎస్సికి ఉపయోగపడుతుంది. కాబట్టి 100% ఇదే ఎంతూజియాజం తోటి మనం మరో అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మీ కష్టానికి ఫలితం అనేటువంటిది వచ్చింది. కాబట్టి 100% ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫ్రీ పీడిఎఫ్లు, ఫ్రీ క్లాసెస్ కావాలంటే మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Anyhow, thanks for watching. All the best. Bye, see you.